హాయ్ ఫ్రెండ్స్, చూసారా? వెయిట్ లాస్ అవ్వాలని డైట్లో ఉన్నాం మేము. బఠానీ ఉడికిచ్చాను అనమాట, గుగ్గిళ్ళ చేసుకున్నాను. ఇవి తాలింపు ఏమి వేయనండి, మళ్ళీ ఆయిల్ యాడ్ అవుద్దని ఓన్లీ లైట్గా సాల్ట్ వేసి ఉడికించుకోవటమేను. డిన్నర్కి ఇలా ప్రిపేర్ చేశాను నేను. చూసారా, బఠానీ, ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వీటిలోకి మంచింగ్ అనమాట, ఉప్పు మిరపకాయలు, అలాగే ఒక నిమ్మ చెక్క ఇలా పిండుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఈరోజు ఇది ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ కీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కీర, టమోటా, 2 టమోటాలు కట్ చేశాను, ఒక కీరా కట్ చేశాను, 2 నువ్వులు ఉండాలన్నమాట. ఈరోజు మా డిన్నరు దీంతో కంప్లీట్ చేస్తున్నాము. ఒక గ్లాసు బటర్ మిల్క్. ఓకే, నచ్చితే లైక్ చేయండి. బాయ్.